హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomi's kitchen. ఈరోజు నా వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఇప్పుడు ఈ సీజన్లో టమాటాలు చాలా తక్కువ రేటుకు అందుబాటులో ఉంటున్నాయి కదా. నేనైతే రోజు అనుకుంటున్నా టమాటా పచ్చడి చేద్దామని. నేనైతే ఎప్పుడు చేయలేదు టమాటా పచ్చడి. మ్యాంగో పచ్చడి అయితే ట్రై చేశాను, కానీ ఒక పది కాయలతో. ఈ టమాటా పచ్చడి ఫస్ట్ టైం అనమాట చేయాలని డిసైడ్ అయ్యాను. రోజు టమాటాలు తెస్తున్నాడు మా ఆయన, యాభైకి మూడు కిలోలు అనేసి రోజు టమాటా చారు, టమాటా చట్నీ, టమాటా కర్రీ చేసుకుంటున్నాం. కానీ టమాటా నిల్వ పచ్చడి చేయొచ్చు కదా అని మా ఆయన అన్నాడు. సరేలేని ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అనుకుంటున్నాను, కానీ ఇలాగే డిలే చేసేస్తున్నాను అనమాట. కొన్ని టమోటాలు అయితే కొంచెం పాడవుతున్నాయి అనేసి ఇంకా డిసైడ్ అయ్యి నేను సాటర్డే రోజు ఇంకా పచ్చడి పెట్టేద్దామనేసి డిసైడ్ అయ్యాను. మా ఆయన డ్యూటీ నుంచి వచ్చే వరకు సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అయిపోతుంది. అంతలోపు నేను టమాటాలు కడిగి కొంచెం తుడిచి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేశాను పిల్లల హెల్ప్ తీసుకొని. ఇక్కడ మా ఆయన రాగానే ఇంకా టమోటాలు అయితే కట్ చేపించాడు. ముందు రోజేమో చింతపండులో పుల్లలు చెత్త ఏమన్నా ఉంటే క్లీన్ చేపించాడు. ఇంకా నేనైతేనా పెద్ద కడాయి తీసుకొని ఇంకా ఇక్కడ మూడు కిలోల టమోటాలలో నేను కొంచెం తెల్ల తెల్లగా ఉండేటివన్నీ పక్కకు తీసేసి మంచిగా రెడ్గా ఉండేటివి ఒకటి కట్ చేశాను అనమాట. అంటే ఒక కిలో టమోటాలు పక్కకు తీసేసా, రెండు కిలోలు పెడుతున్నట్లు అనమాట. రెండు కిలోలకి చింతపండు నేను అందాజుగా తీసుకుంటున్నాను, మెజర్మెంట్స్ ఏం తీసుకోలేదన్నమాట. ఒక పావు కిలో చింతపండు అట్లా తీసుకున్నాను. ఏమో మెజర్మెంట్స్ నాకు ఏం తెలియదు, నా ఒపీనియన్ బట్టి వేస్తున్నాను అనమాట, సరిపోతుంది అన్నట్లు. ఇక్కడైతేనా కడాయిలో ఇంకా కట్ చేసుకున్న టమాటాలన్నీ వేసుకొని హై ఫ్లేమ్ పెట్టేశాను. ఎందుకంటే మన స్టార్టింగ్ టమాటాలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలి కదా. ఒక టూ మినిట్స్ ఉడికినాక చింతపండు కూడా వేసేసాను అనమాట. చింతపండు కూడా వేసేసి ఫ్లేమ్ అయితే హైలోనే పెట్టాను, తొందరగా ఉడకాలని. ఈ ప్రాసెస్ అంతా నేను ఇంకా డిన్నర్ అయిన తర్వాత స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అప్పటి వరకు కట్ చేసి ఇచ్చారు మా వారు. సరే ఒకేసారి పిల్లలకు డిన్నర్ పెట్టేస్తే ఓ పని అయిపోతుంది కదా, మళ్ళీ మధ్యలో ఊరికే ఇంకా డిస్టర్బ్ అయినట్లు ఉంటుంది అనేసి ముందైతేనా ఇంకా టమాటాలన్నీ ఉడికిచ్చేసి పిల్లలకైతే డిన్నర్ పెట్టేశాను. అంతలోపు చల్లారుతుంది కదా అనేసి.
ఇక్కడైతేనా కలిపి కలిపి నా చెయ్యి అయితే బాగా నొప్పెట్టేసింది. మా వారేమో హెల్ప్ చేస్తున్నారు కానీ టమాటాలు ఒకటి కట్ చేసి హ్యాండ్ ఇచ్చారు. ఇక్కడైతేనే ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా టమాటాలు అయితేనే ఫ్యాన్ కింద పెట్టేశాను నేను. ఇక్కడ అందులోకి ఆవాలు, జీలకర్ర, జీలకర్ర లేకుండా జీరా పౌడర్ తీసుకున్నాను. మరి కొన్ని మెంతులు, తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను అనమాట. ఇది క్లిప్ అయితేనా కొంచెం మళ్ళీ యాడ్ అయినట్లుంది. ఇంకా టమాటాలు అన్నీ దగ్గరకు ఉడికేకైతేనా స్టార్ట్ అయిపోయాయి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేసింది అనమాట. ఇక టమాటాలన్నీ బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతేనా ఒక చిన్న కడాయి తీసుకొని మెంతులు మెంతులు అయితే టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఆవాలు ఒక టూ టేబుల్ స్పూన్స్, తర్వాత జీరా పౌడరు, ఇంకా ప్యాకెట్ పౌడర్ ఎందుకనేసి నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న జీరా పౌడర్ అయితే యూజ్ చేశాను. ప్యాకెట్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు ఆవాలు కూడా వేయించుకుంటున్నాను. ఆవాలు బాగా రోస్ట్ అయిన తర్వాత అన్నీ చల్లారబెట్టుకోవాలి. అన్నీ వన్ బై వన్ అయితేనా నేను ఇంకా రోస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇదైతేనా పౌడర్ కూడా చేసి పెట్టుకున్నాను అనమాట చల్లగా ఆరిన తర్వాత. ఇప్పుడైతే అందులో సరిపడా వెల్లుల్లిపాయలు ఇంకా కొన్ని అయితేనా వేసి రుబ్బేసుకున్నాను. పౌడర్ అనమాట ఇంట్లో చేసి పెట్టుకుని డిన్నర్ వరకు అయితేనా మిశ్రమం అయితేనా టమాటా చింత మిశ్రమం అయితేనా చల్లగారిపోయింది. ఇప్పుడైతేనా కొంచెం కొంచెము గ్రైండ్ చేసుకున్నాము మిక్సీలో వేసుకొని. నేనైతేనా భయపడి చేశాను, మంచిగా వస్తుందో రాదో అన్నట్లు కొంచెం టెన్షన్గానే చేశాను. మళ్ళీ ఖరాబ్ అయితే టైం అంతా వేస్ట్ అవుతుంది అనేసి కొద్ది కొద్దిగా ఇంకా మిక్సీ అయితే పట్టేసాను వన్ బై వన్ త్రీ టైమ్స్గా. ఇప్పుడు చిన్న మిక్సీ బౌల్ తీసుకొని అందులో సరిపడా కారం తీసుకున్నాను. కారం అయితే నేను కొద్దిగా తక్కువనే తీసుకున్నాను మా పిల్లల కోసం అనేసి. ఇక్కడ సాల్ట్ కూడా తీసుకున్నాను ఒక హాఫ్ కప్ అనమాట. ఇంకా ఆవాలు, మెంతుల పొడి కూడా వేసి జీరా పౌడర్ కూడా వేసేసి కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇది ఇంట్లో చేసి పెట్టుకున్న జీలకర్ర పౌడరు అన్నీ కలిపేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటున్నా. కొంచెం పసుపు. ఇప్పుడు మిక్సీ పట్టాక ఇలా వచ్చేసింది అనమాట.
ఇది తీసి పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకొని పచ్చడి మొత్తానికి సరిపడా ఆయిల్ ఇప్పుడు వేసేసుకోవాలి కడాయిలో, పచ్చడి పోపు కోసం అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇంకా పోపు సామాన్లు అన్నీ తీసి పెట్టుకున్నాను. కరివేపాకు కూడా కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. చిన్నప్పుడైతే మా అమ్మ పచ్చడి, ఇది టమాటా పచ్చడి ఎండలో ఎండబెట్టి రోజు ఆ చిన్ చింతపండు కూడా అందులో టమాటా రసంలో నానబెట్టి చేసేది. అప్పుడు అంత ఐడియా లేదు నాకు. నేనైతే పచ్చడి మొత్తం చేశాక మా ఆయన పచ్చడి ఇలా కాదు కదా చేసేది, ఎండలో ఎండబెడతారు కదా అన్నాడు. నేనైతే ఫస్ట్ టైం చేసిన యూట్యూబ్లో చూసి ఆ ఇన్స్టెంట్ పచ్చడి అంటారు దీన్ని, ఎండతో పని లేకుండా అంటే ఓహో అన్నాడు అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కారం మసాలాలు అనేసి ఇందులో ఆయిల్లో వేసుకొని కొంచెం అట్లా ఒక్క రెండు సెకండ్లు అట్లా కలిపి ఇంకా పచ్చడి వేసేసుకోవాలి ఇందులోకి. మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తము ఇందులో వేసి ఇంకా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు నుంచి పెద్ద ఇంకా టాస్క్ మొదలవుతుంది అనమాట. ఇంకా నూనె పైన తేలే వరకు కలుపుతూనే ఉండాలి. మనము రోజు ఎండలో ఎండబెట్టి చేసేది అదొక పని, ఇన్స్టెంట్ పచ్చడి ఇక్కడ ఉంటుంది అనమాట. పని మొత్తం ఇక్కడ కలిపే దాంట్లోనే ఉంటుంది, టైం అంతా ఇక్కడ ఇదైపోతుంది. ఇంకా పచ్చడి బాగా ఉడుకుతుంది అనమాట. ఉడికేటప్పుడు కొంచెం కొంచెం అట్లా బ్యాక్ సైడు సామాన్ల మీద అంతా డుగుడుగా అనేసి చిట్లుతుంది అనమాట గోడకి, కిచెన్ గోడకి. అందు నేనైతే నాకు డౌట్ వచ్చింది పచ్చడి ఏమన్నా ఖరాబ్ అయిందా ఏమి అనేసి. ఏమో ఇంకా ఫ్లేమ్ అయితే తగ్గించి ఇంకా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉన్నాను. మా ఆయన ఏమన్నా వస్తాడేమో కిచెన్లోకి, ఏమన్నా కొంచెం హెల్ప్ చేస్తాడేమో అని చూస్తున్నా. నా చెయ్యి అయితే లాగేస్తుంది బాగా. ఇంకా కలపకపోతే అదిగో గోడల మీద కొంచెం చిట్లింది చూడండి. కలపకపోతే మళ్ళీ ఇది అయిపోతుందేమో అని ఇంకా అక్కడే నిల్చొని నైట్ లెవెన్ అవుతుంది కలుపుతూనే ఉన్నా నేనైతే నా నాన్ స్టాప్గా. ఏమో ఇంకా చేయాలని డిసైడ్ అయిపోయినా కాబట్టి ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, నా పచ్చడి నేనే చేసుకోవాలనేసి ఇంకా చేస్తూ ఉన్నా అనమాట. ఇంకా కొంచెం ఆయిల్ పైకి తేలాక ఇంకా కొంచెం అయితే స్టవ్ స్టవ్ అయితేనే ఆఫ్ చేసి ఫ్యాన్ కింద చల్లారబెట్టాను అనమాట నైట్ అంతా. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఆయిల్ అంతా పైకి తేలిందనమాట. ఓకే, అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది, నా పచ్చడి కొంచెం సక్సెస్ అయింది, పర్వాలేదు, నా మీద నాకు నమ్మకం వచ్చేసింది. అంటే ఇంత క్వాంటిటీ ఎప్పుడు చేయలేదన్నమాట నేను.
అయితేనా ఇంకా ఫస్ట్ టైం నా మీద నాకు ఇంకా హోప్ వచ్చిందనమాట. ఇక్కడైతేనా కొంచెం టప్పర్వేర్ బాక్స్లో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను పచ్చడి మొత్తము. కొంచెం తీసి పక్కన పెట్టుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనమాట. మళ్ళీ ఏమన్నా అయితే అదొక మరీ టెన్షన్ కదా అని ఇంకా కొంత మా నైబర్స్కి ఉంటే తలా కొంచెం పచ్చడి పెట్టేసి ఇది ఇంకా మిగిలిన మొత్తాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాయ్. నచ్చితే లైక్ చేయండి. ఇక్కడైతే నాకు.